హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఊరికి వెళ్తున్నాం ఈరోజు. అయితే ఊరికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం. తిరగడమే తిరగడం. 20 డేస్ అవుతుంది ఊరు నుండి వచ్చి, మళ్ళీ అయితే ఈరోజు వెళ్తున్నాం. ఊరికి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాము. ఇక బ్యాగులు కూడా మొత్తం చదిరేసి రెడీ అయిన తర్వాత అయితే పిల్లల్ని హాఫ్ డే స్కూల్కి పంపించాను. ఇంటి దగ్గర ఉంటే అల్లరి అల్లరి చేస్తుంటారు, రెడీ గారు కూడా. రెడీ అవ్వడం కూడా లేట్ అవుతుంటుంది. వాళ్ళు వచ్చేసరికి రెడీ కావచ్చు అనేసి అయితే నేను హాఫ్ డే స్కూల్కి అయితే పంపించాను. వాళ్ళు వచ్చేసరికి లెమన్ రైస్ కూడా చేసి పెట్టాము. వచ్చిన తర్వాత ఇక అందరం కలిసి లెమన్ రైస్ కూడా తినేసి బాసనలు కూడా అన్నీ కడిగేసిన తర్వాత అయితే బట్టలు విండేసిన. ఇక వారిని ఉంటే తీసుకొచ్చిన మర్చేస్తున్నాను. కొన్ని పచ్చిగా ఉంటే ఆరేసాను, వచ్చేసరికి ఆరుతాయి కదా అనేసి మనం ఒకటే రోజు పోయేస్తాం అనమాట ఊరికి. ఇది వచ్చేసి ట్యూస్డే వెనస్డే వ్లాగు. వెనస్డే రోజు అయితే ఊరికి వెళ్ళినాం. థర్స్డే వచ్చేసినాము. మా బావస్వామి అయితే erumudi కట్టుకుంటుండంటే ఫోన్ చేసిండు. ఎక్కడికైతే వెళ్దామనేసి అయితే రెడీ అవుతున్నాము. ఈ బట్టలన్నీ మర్చేసి బాసనలన్నీ తోమి ఎక్కడెక్కడైతే ఊరికి వెళ్ళే ముందు అన్ని చదిరేసుకొని అయితే వెళ్తాను నేను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇల్లుకి తుడిచేసి బట్టలు కూడా అన్నీ విండేసిన. వాళ్ళు వచ్చేసరికి ఆరుతాయి కదా అన్నట్టు ఇవన్నీ తీసుకొచ్చుకొని మర్చేసి పచ్చి ఉంటే ఆరేసి ఇంకా అన్నీ అయితే క్లీన్గా బాసనలు కూడా కడిగేసి పెట్టాను. ఎక్కడెక్కడైతే నీట్గా చదిరేసుకొని వెళ్తా ఊరికి వెళ్ళే ముందు ఈ విధంగా మొత్తం ఎక్కడ మళ్ళీ వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటే మంచిగా ఉంటుంది. కరెంటు కూడా పోయింది మేము వెళ్ళే ముందే. ఇక పచ్చి పచ్చిగా ఉన్నాయి అయితే పైన ఆరేసాను. బెడ్షీట్ కూడా ఏమీ లేదు, బెడ్షీట్ విండేసాను. ఇక మళ్ళీ వచ్చినాక వేయొచ్చులే అనేసి అయితే బెడ్షీట్ కూడా తీసి అయితే పెట్టేశాను. ఇక రెడీ అవుతున్నాం. రెడీ అయినాం, బయటకు అయితే వెళ్ళినాము. పిల్లలు నాకంటే ముందే కిందికి దిగేసిరు. మా ఆయన పిల్లలు ఇద్దరు. మా ఆయన బండి బయట ఉన్నది లోపల పెట్టేసి వస్తా అనేసి బండిని అయితే తీసిండు. పిల్లలు అక్కడ నిలబడి చూస్తున్నారు. నేను కిందికి వచ్చేసరికి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి ప్లీజ్ అంటే రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. ఎక్కడైతే వెళ్తున్నాం కొంచెం దూరం నడవాలి మా రూమ్ కానుండి రోడ్డు వరకు ఒక 5 మినిట్స్ పడుతుంది. అక్కడ వరకు నడిచేస్తే అక్కడ ఆటోలు వస్తాయి. మళ్ళీ అక్కడ నుండి చౌరస్తాకైతే ఆటో ఎక్కైతే వెళ్ళాలి. ఇక సంగారెడ్డి నుంచి పటాన్చెరు వరకు అయితే నిలబడ్డాం. పటాన్చెరు తర్వాత అయితే ఖాళీ దొరికింది, కొంచెం సీట్ దొరికింది మాకు. మేము ముగ్గురం ఒక దగ్గర కూర్చున్నాము. మేము ముగ్గురం ఒక దగ్గర కూర్చుంటే మా స్మైలీ వాళ్ళ డాడీ ఒక దగ్గర కూర్చున్నారు వేరే దగ్గర. పిల్లలకి అయితే అలసిపోయారు చాలా. ఇక జేబీఎస్లో దిగిన తర్వాత అయితే సంగారెడ్డి నుంచి జేబీఎస్ వరకు ఒక బస్సు ఎక్కేసి అక్కడ దిగిన తర్వాత మా ఊరికి వెళ్ళే బస్సు అయితే జేబీఎస్లో ఎక్కినాం. మళ్ళీ నైట్ అయితే 8, 8:30 అయింది మేము వెళ్ళేసరికి. ఆఫ్టర్నూన్ 1:30కి అట్లా వెళ్తే ఇక్కడైతే ఇట్లా కూర్చున్నాం చూడండి. మా స్మైల్కి ప్లేస్ సరిపోతలేదు అనేసి లేచి నిలబడింది. ఇక్కడైతే ఇంకా మా ఊరికైతే చీకటి అయితే ఆటోలు ఉండవు. అప్పటికి 8 అయిపోయింది మేము దిగేసరికి. ఇక మా మరిది, మా పెద్ద మామయ్య కొడుకుంటాడు, మా ఆయన వాళ్ళ పెదనాన్న కొడుకు. ఇక ఆయన ఆటో ఉంటుంది, రమ్మని ఫోన్ చేస్తే ఆయన వస్తుండంటే ఎక్కడైతే వెయిట్ చేస్తున్నాం మేము. మా ఊరి దగ్గర దిగేసి మళ్ళీ ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది అక్కడ నుండి. ఇక్కడ దిగిన తర్వాత అయితే ఒక 10 మినిట్స్కి ఆయన వచ్చిన తర్వాత ఇక వెళ్తున్నాము. పిల్లలకైతే చలి పెడుతుందని సైలెంట్గా కూర్చున్నారు. ఇక ఒక అన్నయ్య స్వెటర్ వేసుకుంటే స్వెటర్ వేసుకోకుండా కప్పుకున్నాడు. ఇక్కడ దిగేసి వచ్చిన తర్వాత అయితే వెళ్తున్నాము. ఎప్పుడు ఫోన్ చేసినా వస్తాడు రమ్మని. మేము దిగినప్పుడు కొంచెం లేట్ అయితే ఏదైతే ఆ రోజు నైట్ ఏం షూట్ చేయలేదు, పోయిన తర్వాత అలసిపోయినట్టుండే. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఊకి చల్లిన తర్వాత అయితే మా తోటి కోడలు ముగ్గేస్తుంది. ఇంకా సంక్రాంతి ముగ్గులు వేస్తారు కదా, దాంతో ఇప్పుడు వేసేవి ఉంటాయి కదా, వాటితో అయితే ముగ్గేసింది. ఇంకా వేస్తుంటే అయితే నేను వీడియో తీస్తున్నాను. ఇక swamy erumudi కట్టుకుంటాడు కదా, తొందరగా వెళ్ళాలి అనేసి అయితే తొందరగా 9, 9:30 వరకే కావాలని అంటే ఇక పొద్దున్నే 5 గంటలకు 4:30కు అట్లా లేచినాము. లేచి అయితే పని స్టార్ట్ చేసుకున్నాం మేము. ఇంకా తెల్లారని కూడా తెల్లారలేదు, 4:30 4:45 అయితే లేచినాము. ఆమె ముగ్గేస్తుంటే ఇక్కడ పూలు ఉన్నాయి, చక్రాల పూలు కూడా. ఇక అవి తెంపి పెట్టండి, నేనైతే పూలు పెట్టేసినాను. ఫుల్ చెట్లు మొత్తం చూడండి, లాస్ట్కి ఉంటుంది మా ఇల్లు. ఫుల్ అంటే ఫుల్ చలి ఉన్నది, మామూలుగా లేదు చలి. నైట్ అయితే సరిగా నిద్ర కూడా పోలేదు ఆ చలికి. మా కన్నయ్య కూడా ఊకే లేచి ఏడ్చిండు బాగా. ఊకి చల్లేది కూడా చాలా ఉంటుంది. మొత్తం చెట్లే ఉంటాయి చుట్టూ. మళ్ళీ వెనక మా ఇంటి వెనకనే పొలాలు కూడా ఉంటాయి. ఊరికి కొంచెం లాస్ట్లో ఉంటుంది ఇల్లు కూడా. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది ఇక ప్లేసు. వాళ్ళకు కూడా ముగ్గురు పాపలు. వాళ్ళు వీళ్ళు పోయినామంటే అందరం ఒక దగ్గర మస్తు ఆడుకుంటారు. మా ఆడపడుచుకి ముగ్గురు, మాకు ముగ్గురు, మా బావకు ముగ్గురు, మొత్తం 9 మంది అందరు కలిసి మస్తు ఆడతారు ఇక పోయినామంటే. ఇదంతా ఖాళీ ప్లేస్ ఏమది. మా మామయ్య అయితే ఇక్కడ మా మామయ్య అయితే పాలు పిండేస్తున్నాడు. ఇంట్లో ఒకటి ఉంటుంది, ఇంట్లో మందము పాలకు ఉంచుకుంటారు బాగా దాని బర్రెని. నేనైతే పాలు పిండుతున్నాడు. మార్నింగ్ కోళ్ళు కూడా ఉన్నాయి ఇంట్లోనే, కోళ్ళు ఉన్నాయి. వేరే ఒక బర్రె దాని బిడ్డ అంటారు కదా అది మొత్తం చెట్లే. రీసెంట్గా ఒక ట్రాక్టర్ కూడా కొన్నాడు మా మామయ్య, ట్రాక్టర్ కూడా అక్కడ ఉన్నది. ఇవి మొత్తం అయితే చెట్లే. ఇక కోతులు అయితే ఫుల్ వస్తాయి, అసలు ఆగమాగం చేస్తుంటాయి. ఇక పిల్లలు అది కోతులు కొట్టే దాంతో అయితే పట్టుకొని ఆట ఆడుతున్నారు, కోతులు వస్తున్నాయి అనేసి. ఇంకా ముందైతే వడ్ల బస్తాలు వేసిర్రు వరి కోపించి.
ఇక మొత్తం గడ్డి వాము చెట్లు చుట్టూ మొత్తం అట్లనే ఉంటుంది. ఇక ఇట్లా ఉండడం వల్ల కూడా చాలా ఎక్కువ పెడుతుంటుంది కొంచెం. మళ్ళీ రేకుల ముందు ఆ రేకులకు కూడా ఇట్లా మంచులాగా కురుస్తుంది. ఇట్లా మొత్తం వర్షం వచ్చినట్లు మంచుతోటి వాటర్ పడుతున్నాయి పొద్దు పొద్దున్నే లేచేసరికి. ఇంకా పిల్లలైతే లేచి ఆడుతున్నారు. ఇంకా ఇంటి ముందు కొంచెం ముందుకు వస్తే సీసీ రోడ్డు ఉంటుంది. ఇంకా అటు లాస్ట్కి ఒక 2-3 ఇల్లులు ఉంటాయి. తర్వాత ఇక మాదే ఉంటుంది ఇటు సైడ్కి. ఇది ఊరు స్టార్టింగ్ అనమాట ఇది. ఇంకా ఇటు పోతా అంటే మొత్తం బస్ స్టాప్ ఉంటుంది, చౌరస్తా అనేసి బస్ స్టాప్ ఉంటుంది. ఇండ్లు మొత్తం ఇటు సైడ్ ఉంటాయి, ఊరు మొత్తం అటు సైడ్ ఉంటుంది. ఇట్లా లాస్ట్కి ఒక 3-4 ఇల్లులు ఉంటాయి అంతే. ఊరికి ఎంట్రన్స్ అనమాట మేము ఉండేది ఇప్పుడు. మహాని కుక్కలు చూస్తే చాలా భయపడుతుంది. మాకు ఇంట్లో కుక్క ఉన్నది, ఇక ఆ కుక్క వస్తుంది అనేసి లోపలికి వెళ్ళిపోతుంది ఆమె. సూర్యుడు చూడు ఏ విధంగా వచ్చిండో. అందరం రెడీ అయితే ఇక గుడి దగ్గరికి అయితే వెళ్ళినాము. అక్కడ ఉన్నది వ్లాగ్ చూడండి.
అదే గంట పెట్టి తల పెడతాంటే అది చేస్తారేమని చేస్తారంటే కాదు.
ఇప్పుడు erumudi కట్టుకునేది అయితే మా బావ స్వామిని. అక్కడ మా అత్తమ్మ అయితే పూల దండ వేసి అయితే కడుతున్నది.
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, పాదం భగవానీ శరణమప్ప, బరానమప్ప, బంధుమప్ప, నీ కొండలకు వస్తున్నామప్ప.
ఉన్నాయన్నీ దగ్గర పెట్టుకున్నావా? ఇంకా ఎందుకు పట్టుకున్నావు గంట బరువు?
వచ్చే దారిలో రాళ్ళే ఉన్నా ముళ్ళే ఉన్నా రాళ్ళను ముళ్ళను పూల మార్చు చాలా మెట్లు ఎక్కించప్ప.
ఇక్కడ ఇది ఒకటి ఆడ ఒకటి పెడితే ఎట్లా పోతాయి? అది ఎట్లా? అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అట్లయితే జాకెట్ పీస్
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరుని, శక్తిని, స్వామి, వల్లిం కట్టు, కల్లు కట్టు, కల్లు ముళ్ళు విడయ్యా,
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, ఈశ్వరియే, శక్తియే, అయ్యప్ప, శబరిమల శబరిమల కాలికి మెత్తై తొక్కి విడయ్యా, పాదబలంద స్వామి కారణం
ఇక అంతా అయిపోయిన తర్వాత అయితే స్వామికి erumudi కట్టిన తర్వాత కాళ్ళు మొక్కుదామనేది అయితే మేము వెళ్ళినాము.
మళ్ళీ పంపిరు నాకు.
ఇక్కడైతే మా అత్తమ్మ మా మామయ్య ఇద్దరు ఫోటో దిగుతున్నారు. మేము దిగిన తర్వాత అయితే ఇక్కడ మా ఆడబిడ్డ మా ఆడపడుచు అనమాట పక్కన ఉన్నది. వీళ్ళిద్దరు మా తోటి కోడలు వాళ్ళ తమ్ముడు, మరదలు, వీళ్ళంతా మా పిల్ల గ్యాంగులు, మా పిల్లలు ముగ్గురు, మా తోటి కోడలు.
వీళ్ళందరూ ఈసారి టవాళ్ళు తెచ్చుకున్నారు అనుకో.
అటు వాళ్ళు వండి పెడతా.
ఎటు తీసుకోతా?
వస్తావా?
ఫోటోలు పంపించండి.
పండుకుంటావా?
ఇక్కడైతే కొంచెం ఎండపొడి వస్తుంది మంచిగా అనేసి అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నాం నేను మా ఆడబిడ్డ ఇద్దరము. ఇక చూడండి మంచిగా ఉంది ప్లేస్ మాత్రం సూపర్గా ఉన్నది. అందరైతే ఎక్కడోళ్ళు అక్కడ puja erumudi కట్టుకోగానే వచ్చేసి అందరు ఎండపొడక అనేసి అయితే బయట కూర్చున్నారు. కొంచెం లోపల కూర్చోవడానికి ప్లేస్ ఎక్కువ లేదనేసి అయితే వచ్చి బయట కూర్చున్నారు.
మొక్కుండ్రు అక్కంచి.
అదే అయితే ఏమో ఈ టౌన్ జాగ్రత్త.
8 మంది 8.
స్వామి వాళ్ళు erumudi కట్టుకొని, స్వామి వాళ్ళు erumudi కట్టుకొని వెళ్ళిన తర్వాత అయితే ఇంటికి వచ్చిన. మాకు ఇంట్లో ఒక కుక్క ఉంటుంది, దాంతో అయితే ఆట ఆడుతున్నారు. ఇక మా కన్నయ్య అని అమ్మ మస్తు భయపడుతుంది ఆ కుక్క పడుకుంది అనేసి దాంతో ఆడుతుంది. అది లేచి ఉంటే దగ్గరికి కూడా పోదు, ఇంట్లో నుండి బయటకు కూడా వెళ్ళదు. అది పడుకుంది కదా అనేసి అయితే దాంతో ఆట ఆడుతుంది. ఇక అంతా అయిపోయిన తర్వాత తినేసి 3 o'clockకి బస్సు ఉంటుంది మాకు అక్కడ. ఆ బస్కి అయితే వెళ్ళేసి వచ్చినాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.